హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఇంకో కస్టమర్కి, ఇన్స్టా కస్టమర్కి కొత్త ఐటమ్ చేయించానండి. అది వెండి చాప చేయించానండి, కస్టమైజ్డ్. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతిదీ ఏదో ఐటమ్ ఉన్నది అమ్మడం కాదండి, కస్టమైజ్డ్ మీకు ఎలా కావాలంటే అలాగా ఈ కస్టమర్ మెజర్మెంట్స్ ఇచ్చారండి. వాళ్ళకి ఇష్టమైన ప్రకారం చేయించామన్నమాట. ఈ వెండి చేప 750 గ్రాముల వెండి చేప అండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి చేప. ఇది ఇలాగ ఫోల్డ్ కూడా చేసేసుకోవచ్చండి. ఫోల్డ్ చేసుకుని మన బీరువాలో పెట్టేసుకోవచ్చు. ఇలాగా మన బీరువాలో పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇక మెజర్మెంట్ కూడా వాళ్ళు కస్టమర్ ఇచ్చినట్టేనే చేయించామండి. కస్టమర్ ప్రకారం వాళ్ళు ఎంత ఇచ్చారో పొడుగు వెడల్పు వాళ్ళ ప్రకారమే మేము చేయించాం. చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి ఇలా చూడండి ఒక్కసారి కస్టమర్ ఇచ్చిన మెజర్మెంట్.